నమస్కారం తెలుగు ప్రజలందరికీ, ప్రపంచ తెలుగు ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని సర్వమత దేవతల్ని, ముక్కోటి దేవతల్ని మనసారా ప్రార్థిస్తుంది. ఇది ఎవరిని ఉద్దేశించి రాసింది కాదు, చెప్పింది కాదు, ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి కాదు, ఎవరి పరువు ప్రతిష్టలకి భంగం కల్పించడం కాదు. ఆదిశంకరాచార్యులు గారి ఆశీస్సులతోటి యోగా కనిపెట్టింది నేనే. ఆదిశంకరాచార్యులు గారి ఆశీస్సులతో యోగా కనిపెట్టింది నేనే. స్వామి వివేకానంద, గురు జగత్, శరత్ జాయిస్, బికేఎస్ అయ్యంగార్ బికేఎస్ అయ్యంగార్ పట్టాభి జాయిస్కి, మహేష్ యోగికి, శ్రీమతి వి నానమ్మాళ్ళకి యోగా నేర్పింది నేనే. అసలు నేను యోగా నేర్పడంతోనే వాళ్ళంతా విశ్వగురువులయ్యారు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచారు, పేరు ప్రతిష్టలు సంపాదించారు, ఆర్థికంగా అభివృద్ధి చెందారు, లబ్ధి పొందారు, ప్రపంచ యోగా మాస్టర్లు అయ్యారు వాళ్ళందరూ. రైతుల రాజధాని, సారీ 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 దేవతల రాజధాని భ్రమరావతిలో ఎకరా యాభై ఒక్క పైసలకి లేదంటే తొంభై తొమ్మిది పైసలకో ఓ ఐదు వందల ఎకరాలు కేటాయిస్తే నేను యోగా యూనివర్సిటీ స్థాపిస్తా. నాకు ఇవ్వకపోయినా సరే, నా బేనామీలకి ఇచ్చినా సరే యోగా యూనివర్సిటీ స్థాపిస్తా. స్థాపించాలనుకుంటున్నది కూడా నేనే. రాష్ట్రపతులు రాష్ట్ర ప్రజలందరినీ యోగులుగా సన్యాసులుగా మార్చేస్తా నేనే నేనే మార్చేస్తా. పరిశ్రమలుంటే కాలుష్యం, వ్యాపార సంస్థలుంటే శబ్ద కాలుష్యం, మెడికల్ కాలేజీల్లో హాస్పిటల్లో ఉంటే మందులు కాలుష్యం. అందుకే అప్పులు పాలు చేసి సన్యాసాంధ్ర సన్యాసి ప్రదేశ్గా మారుస్తా. నన్ను నమ్మినందుకు, నన్ను నమ్ముతున్నందుకు ఎవరి కర్మకి వారే బాధ్యులు. ఇలా యోగా నేర్చుకుంటే యువతీ యువకులు చాలా బాగుంటారు, అది వాస్తవం.
ఆ యోగా కోసమే మూడు వందల కోట్ల రూపాయలు, ఐదు వందల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అనేది వృధా అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. దాని బదులు ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలు నిర్మిస్తే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులుగా మారేవాళ్ళు కదా. మెడికల్ కాలేజీలు నిర్మిస్తే ప్రభుత్వానికి ఆర్థికంగా భారం అని, ప్రైవేటు నడి ప్రైవేటు వ్యక్తులు నడిపితే సక్రమంగా నడుపుతారని కొంతమంది ఈ మధ్యకాలంలో పదే పదే చెప్తున్నారు. అది సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారేమో వాళ్ళు. కరోనా టైంలో కూడా, కరోనా సమయం రెండేళ్ల సమయంలో కూడా కష్టకాలాన్ని ఎదుర్కొని రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మూడేళ్లలో ఏడు మెడికల్ కాలేజీల్ని పూర్తి చేశారు. పదిహేను వేల గ్రామ సచివాలయాలు సచివాలయాలు కట్టించాడు. పదివేలకు పై పైగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాడు. పేదలకు ముప్పై ఒక్క లక్షల ముప్పై రెండు లక్షల ఇళ్ళు నిర్మించడానికి పూనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఉద్దానం సమస్య తరతరాలుగా దశాబ్దాలుగా వస్తోంది, దాన్ని పరిష్కరించాడు జగన్మోహన్ రెడ్డి. బటన్ నొక్కి దాదాపు రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు పేద, బడుగు, బలహీన, దళిత, మైనార్టీ వర్గాల వాళ్ళకి అందించాడు. ఐదేళ్లు పరిపాలించి కేవలం మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు, ప్రస్తుత ప్రభుత్వం ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తుందో ప్రజలు గమనిస్తున్నారు. ఒక్కో మెడికల్ కాలేజీకి ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తే పది పది మెడికల్ కాలేజీలకి ఐదు వేల కోట్ల రూపాయలే ఖర్చు అవుతుంది. అభివృద్ధి చేస్తే బాగుంటుంది కదా. రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకోండి, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోండి, ప్రజల సమస్యలు పరిష్కరించండి, రైతన్నలను ఆదుకోండి, మత్స్యకారులను ఆదుకోండి, మహిళల్ని ఆదుకోండి, అవ్వాతాతల్ని ఆదుకోండి. అప్పులు చేస్తే అప్పులు ఎక్కడికి పోతున్నాయి, ఏం ఖర్చు పెట్టారో తెలియడం లేదు. అప్పులు ఏమైపోయాయా, అప్పులు తెచ్చి తెచ్చిన అప్పులన్నీ ఏమైపోయినాయా, ఎక్కడ ఖర్చు పెట్టారా అని చెప్పి ప్రజలు గుసగుసలు ఆడుకుంటున్నారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండడానికి యోగా ఒక్కటే ముఖ్యం కాదు, హాస్పిటల్స్ కూడా ముఖ్యమే, ప్రజల చదువు కూడా ముఖ్యమే. యోగాని నేను విమర్శించడం లేదు. జీవన విధానంలో ఒక అంతర్భాగం మాత్రమే, ఒక అంతర్భాగం మాత్రమే అది. యోగా టీచర్లను కానీ యోగా వ్యవస్థను కానీ నేను కించపరచడం లేదు, అభినందిస్తున్నాను, ఆమోదిస్తాను. కానీ దానికోసమే వందల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది పద్ధతి కాదు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళ ఆత్మహత్యలు ఆపండి, రాష్ట్రాన్ని ఆర్థిక అభివృద్ధి ఆర్థిక అభివృద్ధి పథంలో నడిపించండి.
చాలా సస్యశ్యామలం చేయండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. పారిశ్రామిక అభివృద్ధిగా చెయ్యండి. జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, అలాగే మీరు కూడా చేయండి. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చేసేయండి. ఆరోగ్యశ్రీ పథకాన్ని ఉన్న బకాయిలు చెల్లించండి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. ఉద్యోగుల, ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాల గురించి ఆలోచించండి ఒకసారి. ఒకటో తారీఖు నాడు జీతాలు రాలేదని చెప్పి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు సమయానికి అందేటట్లా చూడండి. మహిళల్లో అభద్రతా భావంతో మెలుగుతున్నారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పునరుద్ధరించడానికి తగిన చర్యలు తీసుకోండి. ప్రశ్నిస్తే ఇబ్బందికరంగా ఉంటుందేమో, కానీ ప్రశ్నించకపోతే అరాచకంగా ఉంటుంది. కనుక ప్రజలకి సవ్యమైన పాలన అందించండి. కొన్ని విషయాల్లో గతంలో రాజకీయాల్లో నెలకొన్నటువంటి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో, ప్రతిపక్ష నేతలతో మాట్లాడే సత్సంప్రదాయం ఉందో, అలాగే ప్రతిపక్ష నాయకుడు యువకుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఏ ఒక్కటి కూడా ఆపలేదు ఆయన. యువకుడు పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా కూడా ఆయనకు కూడా అనుభవం ఉన్నది. ఆయన దగ్గర సలహాలు తీసుకోవచ్చు. సలహాలు తీసుకుంటంలో తప్పు లేదు, మొహమాట పడక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిరంతరం ప్రజాసేవకి అంకితమైన వ్యక్తి, ప్రజల సంక్షేమాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి కోరుకునే వ్యక్తి, రాష్ట్రాభివృద్ధి కోరుకునే వ్యక్తి ఆయన కూడా. ఆయన సలహాలు కూడా తీసుకోవచ్చు, తప్పు లేదు అందులో. కనుక రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని ఆశిస్తూ జై హింద్.